శ్రీమద్ ramayanam ayodhya kanda ఇప్పటి వరకు మనం తొంభై ఒకటవ సర్గ వరకు చదువుకున్నాం. తొంభై రెండవ సర్గ నుంచి ప్రారంభం చేద్దాం. మరునాడు తెల్లవారింది. భరతుడు భరద్వాజుని వద్దకు పోయి రాముని వద్దకు పోవడానికి ఆయన అనుమతి కోరాడు. అప్పుడే అగ్నికార్యం ముగించుకుని కూర్చుని ఉన్న భరద్వాజుని ఎదుట చేతులు జోడించి నిలబడ్డాడు భరతుడు. ఓ భరత, నీవు నీ పరివారము రాత్రి సుఖంగా గడిపారా? నీకు మా ఆతిథ్యం సంతోషం కలిగించిందా? మీరు మా ఆతిథ్యంతో తృప్తి చెందారా అని అడిగాడు భరద్వాజుడు. మహర్షి, తమరు మాకిచ్చిన ఆతిథ్యం మాకు మా పరివారానికి ఎంతో సంతోషం కలిగించింది. మా వారందరూ హాయిగా భుజించి నిద్రించారు. నేను రాముని వద్దకు పోవడానికి తమరి అనుమతి కోరుతున్నాను. రాముడు ఎక్కడ ఆశ్రమం నిర్మించుకున్నాడు? అది ఇక్కడికి ఎంత దూరం ఉందో, అక్కడికి పోవడానికి మార్గం ఏమిటో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను అని అడిగాడు భరతుడు. ఓ భరత, ఇక్కడికి మూడున్నర క్రోసుల దూరంలో చిత్రకూటము అనే పర్వతం ఉంది. అక్కడే మందాకినీ నది ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడ ఒక నిర్జన ప్రదేశంలో రాముడు పర్ణశాలను నిర్మించుకొని నివసిస్తున్నాడు. నీవు ఇక్కడ నుండి నీ సేనలతో పరివారంతో దక్షిణముగా గాని నైరుతి దిశగా గాని ప్రయాణం చేస్తే రాముని పర్ణశాలకు చేరుకుంటావు అని చెప్పాడు భరద్వాజుడు. ఇంతలో భరద్ దశరథుని భార్యలందరూ అక్కడికి చేరుకున్నారు. అందరూ భరద్వాజుని కాళ్లకు నమస్కరించారు. భరత, నీ తల్లుల్లో నాకు పరిచయం చెయ్యి అని అడిగాడు భరద్వాజుడు. ఓ మహర్షి, దీనంగా ఉండి ఉపవాసములతో శరీరం శుష్కింపజేసుకున్న ఈమె దశరథ మహారాజు పట్టమహిషి కౌసల్యాదేవి, రాముని కన్న పుణ్యమూర్తి. ఈమెకు ఎడమ పక్కగా నిలబడి ఉన్న ఆమె లక్ష్మణ శత్రుఘ్నుల తల్లి సుమిత్ర. వారి పక్కనే తల ఉంచుకొని ఉన్న ఆమె నా తల్లి కైకేయి, కోపస్వభావురాలు, ఏమాత్రమూ వివేచన లేనిది, గర్విష్ఠి, అందము, ఐశ్వర్యము, అధికారమునికే ప్రాధాన్యమిస్తూ వాటి కోసరం ఏమి చెయ్యడానికైనా వెనుకాడని వ్యక్తి. ఈమె కారణంగానే నా అన్న రాముడు అడవుల పాలయ్యాడు. నా తండ్రి అకాల మృత్యువాత పడ్డాడు. నేను ఈనాడు పడుతున్న ఇన్ని బాధలకు ఈమెయే మూల కారణం అని అన్నాడు భరతుడు. భరతుని మాటలు సావధానంగా విన్న భరద్వాజుడు ఇలా అన్నాడు. ఓ భరత, అలా మాట్లాడకూడదు. ఇందులో నీ తల్లి దోషము ఏమాత్రమూ లేదు.
రాముని అరణ్యవాసము భవిష్యత్తులో ఎన్నో శుభాలకు సూచన మాత్రమే. నీ తల్లి కైక కేవలము నిమిత్త మాత్రురాలు. రాముడు అరణ్యాలకు రావడం వల్ల ఇక్కడ ఉన్న మునులకు, ఋషులకు, దేవతలకు హితం చేకూరుతుంది అని పలికాడు భరద్వాజుడు. తర్వాత భరతుడు ఆయనకు నమస్కరించి ప్రయాణం కమ్మని తన సైన్యానికి ఆదేశాలిచ్చాడు. అందరూ తమ తమ రథములు ఎక్కారు. సైన్యం కదిలింది. వారు దక్షిణ దిక్కుగా ప్రయాణం సాగించారు. కొండలు గుట్టలు దాటి ప్రయాణం సాగిస్తున్నారు. మహాసముద్రం వలె ఉన్న భరతుని సైన్యం పరివారం ఆ అడవుల్లో ప్రయాణం చేస్తూ ఉంటే అడవిలో ఉన్న మృగాలు భయపడి పారిపోతున్నాయి. ఆ సైన్యము నడిచేటప్పుడు రేగిన ధూళితో ఆకాశం ఎర్రగా కౌరివేసినట్టయింది. వారందరూ చిత్రకూట పర్వతాన్ని సమీపించారు. భరతుడు వశిష్ఠునితో ఇలా అంటున్నాడు, మహాత్మా, ఈ పరిసరాలను బట్టి చూడగా మనకు చిత్రకూట పర్వతం సమీపించినట్టు కనపడుతూ ఉంది. అదిగో అదే మందాకిని నది. ఇక్కడ కిన్నెర్లు సంచరిస్తూ ఉంటారు. ఆ తరువాత భరతుడు శత్రుఘ్నుడు చూచి, సోదరా, ఈ ప్రశాంతమైన అరణ్యాన్ని చూస్తుంటే ఇక్కడ ఋషులు నివసిస్తున్నారు అని స్పష్టమవుతోంది. ఇప్పుడు మనము రాముని పర్ణశాల కొరకు వెతకాలి. మన సైన్యాన్ని నలుదిక్కులకు పంపి రాముని జాడ కనుక్కోమని చెప్పు అని అన్నాడు. భరతుని ఆదేశం మేరకు సైన్యము నలుదిక్కులకు వెళ్ళారు. వారికి కొంచెం దూరంలో పొగలేస్తున్నట్టే కనపడింది. వెంటనే వారు భరతుని వద్దకు వచ్చి, మహారాజా, ఈ అరణ్యములో ఆ ప్రదేశములో పొగ వస్తోంది అంటే అక్కడ జనసంచారము ఉన్నట్టే, అక్కడే రామ లక్ష్మణులు ఉండవచ్చు అని అనుమానంగా ఉంది. అలా కాకపోతే అక్కడ ముని ఆశ్రమాలు కూడా ఉండవచ్చు. వారిని అడిగితే రాముని జాడలు చెప్పగలరు అని అన్నారు. భరతుడు వారితో, మీరందరూ ఇక్కడే ఉండండి, నేను వశిష్ఠుడు సుమంత్రుడు పోయి చూచి వస్తాం, అంతదాకా మీరిక్కడే వీచి వేచి ఉండండి అని అన్నాడు. తర్వాత భరతుడు ఆ పొగ వస్తున్న దిక్కుగా చూచాడు. చాలా రోజుల తర్వాత తాను రాముని చూడబోతున్నానని ఎంతో సంతోషించాడు భరతుడు. భరతుడు రాముని గురించి వెతుకుతుంటే రాముడు సీతతో కలిసి వనవిహారం చేస్తున్నాడు. సీతకు చిత్ర విచిత్రములైన మొక్కలను వృక్షములను చూపించి వాటి గురించి చెబుతున్నాడు. సీత, ఇక్కడ ఉన్న సౌందర్య శోభలను, ఈ వనముల అందములను చూచిన తర్వాత ఇక్కడ నుండి అయోధ్యకు పోవాలని అనిపించడం లేదు. ఈ పర్వతములు అనేకములైన ఓషధులకు, వన్య మృగములకు, పక్షులకు నిలయం. ఈ ప్రశాంత వాతావరణంలో ఈ పర్వత శిఖరాలను, వృక్షాలను చూస్తూ ఎన్నాళ్లు ఉన్నా విసుగనిపించదు. ఈ అరణ్యంలో వేప, మామిడి, నేరేడు, వేగిస, లోధ్ర, ప్రియాళ, పనస, చండ్ర, అంకోల, బిల్వ, తుమ్మ, వెదురు, కష్మ, ఇప్ప, తిలక, బదరి, అమెరికా పేము పొదలు, మద్ది మొదలగు వృక్షజాతులతో నిండి ఉన్నాయి. ఓ సీత, అటు చూడు. కిన్నరులు, గంధర్వులు, విద్యాధరులు ఆ పర్వత శిఖరాల మీద జంటలు జంటలుగా విహరిస్తున్నారు. నేను ఈ వనవాసం చేయడం వల్ల నా తండ్రి మాట నిలబెట్టడం, భరతుని రాజ్యాభిషేకమునకు ఆటంకం తొలగిపోవడం లాంటి గొప్ప పనులు సాధించాను. దీనివల్ల నా పితృ రుణము తీర్చుకున్నట్టయింది. నాతో పాటు నువ్వు కూడా నన్ను అనుసరించి వచ్చి ఈ వన సౌందర్యాన్ని ఆస్వాదించడం నాకెంతో ఆనందం కలిగించింది. రాజులకు మరణానంతరము ఉత్తమలోకములు లభించడానికి వనవాసమే ఉత్తమమైనది అని పూర్వపు రాజర్షులు చెప్పి ఉన్నారు కదా. సీత, ఈ చిత్రకూట పర్వతం మీద ఎన్నో ఓషధులు ఉన్నాయి. ఆ ఓషధుల మీద నుండి వీచే గాలి అన్ని రోగాలను పోగొడుతుందని పెద్దలు చెబుతారు. సీత, అటు చూడు. అక్కడ కొన్ని ప్రదేశాలు సహజముగా ఏర్పడిన ఉద్యానవనముల మాదిరి, మరికొన్ని పూపదరుళ్ళు గృహముల మాదిరి కనపడుతున్నాయి కదా. ఆ చిత్రకూట పర్వతము భూమిని చీల్చుకొని పైకి వచ్చినట్టు ఎలా గర్వంగా నిలబడి ఉందో చూడు. ఈ నిర్జన ప్రదేశంలో కుష్ట, పున్నాగ, బూర్జర చెట్ల ఆకులతో ఎంతోమంది శయ్యలు ఏర్పరచుకుని ఉన్నారు అని చిత్రకూట పర్వత విశేషాలను సీతకు రాముడు చూపిస్తున్నాడు. రాముడు సీతతో కలిసి మందాకిని నదీ తీరంలో విహరిస్తుంటాడు. సీత, మంగ మందాకిని నదీ తీరాలను చూడు, ఎంత సుందరంగా ఉందో. ఆ ఇసుక తెన్నెలు, నదీ జలాల్లో ఈదుతున్న హంసలు, పైన ఎగురుతున్న సారస పక్షులు, జలముల మీద తేలుతున్న పద్మములు ఎంతో శోభాయమానంగా ఉన్నాయి. అదిగో ఆ లేళ్ల గుంపులు నదీ జనాలు తాగుడానికి ఎలా వస్తున్నాయో చూడు. ఆవల తీరాన ఋషులు మందాకిని నదిలో స్నానం చేస్తున్నారు. మరికొందరు సూర్యోపాసన చేస్తున్నారు. ఆ చక్రవాక పక్షులు ఎంత మధురంగా కూస్తున్నాయో. ఇంతటి మనోహరంగా ఉన్న ఈ నదీ ప్రాంతాన్ని విడిచి వెళ్ళడానికి మనసు రాకుంది. అయోధ్య కన్నా ఇక్కడే బాగుంది కదూ. సీత, నువ్వు కూడా ఈ నదిలో దిగి జలక్రీడలు ఆడతావా? ఈ చిత్రకూట పర్వతమే అయోధ్య అనుకో, ఈ మందాకినీ నది సరయూ నది అనుకో. నీవు లక్ష్మణుడు తోడుగా ఉండగా ఇంతటి సుందర ప్రదేశాల్లో విహరిస్తూ నేను అయోధ్యనే మర్చిపోతున్నాను. ప్రస్తుతము నాకు అయోధ్య మీద కానీ ఆ రాజ్యము మీద కానీ ఆసక్తి లేదు. ఇక్కడే ఉండాలని ఉంది. ఈ విధంగా మందాకిని నదీ తీరంలో ఆనందంగా విహరిస్తున్న సీతారాములకు భరతుడి సైన్యం వస్తున్నప్పుడు రేగిన ధూళి కనపడింది. సేనలు వస్తుంటే పుట్టే ధ్వనులు, ఏనుగుల ఘీంకారాలు, అశ్వముల పదఘట్టనలు, సైనికుల కోలాహలం రామునికి లీలామాత్రంగా వినపడుతున్నాయి. ఆ సైన్యముల రాకతో భయపడి పారిపోతున్న మృగాలను కూడా చూచాడు రాముడు. వెంటనే లక్ష్మణుడిని పిలిచాడు. లక్ష్మణ, జాగ్రత్తగా విను. ఏదో ఒక మహాసైన్యం వస్తున్న సవడి వినిపించడం లేదు. ఆ ఏనుగుల ఘీంకారాలు, సైనికుల పదఘట్టనలు, గుర్రముల సకిలింపులు, సైన్యాలకు బెదిరి పారిపోయే అడవి మృగాలు, ఇవన్నీ చూస్తుంటే ఇక్కడ ఏదో ఒక మహాసైన్యం వస్తున్నట్టు కనపడుతూ ఉంది. ఇక్కడికి సైన్యం రావడం ఆశ్చర్యంగా ఉంది. ఎవరైనా రాజకుమారుడు ఈ అరణ్యానికి వేట నిమిత్తం వచ్చాడా? లేక ఏదైనా భయంకరమైన మృగముల దండు ఈ అరణ్యంలోకి ప్రవేశించిందా? నీవు పోయి దాని విషయం కనుక్కొని రా అని అన్నాడు రాముడు. వెంటనే లక్ష్మణుడు పోయి ఒక పొగా పొడుగాటి సాలవృక్షాన్ని ఎక్కాడు. నలుదిక్కులా చూచాడు. తూర్పు దిక్కు నుంచి వస్తున్న ఒక రథ గజ త్వరగ పదాతి దళములతో కూడిన ఒక మహాసైన్యం కనపడింది. లక్ష్మణుడు వెంటనే చెట్టు దిగి ఆ సైన్యం రాక గురించి రాముడికి చెప్పాడు. వెంటనే రాముడితో జాగ్రత్తలు తీసుకున్నాడు. బయట మండుతున్న అగ్నిని ఆర్పివేశారు. సీతను ఒక గుహలో దాచిపెట్టారు. రా రామలక్ష్మణులిద్దరూ తమ తమ వింటి నారిని సంధించారు. అమ్ముల పొదులను సరి చేసుకున్నారు. కవచాలు ధరించారు. మరలా రాముడు లక్ష్మణుడితో అంటున్నాడు, లక్ష్మణ, ఆ సేన ఎవరిదో ఆనవాలు పట్టగలవా అని అడిగాడు. మరలా లక్ష్మణుడు చెట్టెక్కి పరిశీలనగా పతాకాలను చూచి అవి అయోధ్యానగర పతాకములు అని గుర్తించాడు. చెట్టు దిగివచ్చి, అన్నయ్య, అది భరతుని సేన. భరతుడు సేనా సమేతంగా ఇక్కడికి వస్తున్నాడు. భరతుడు తన మార్గాన్ని నిష్కటంకం చేయదలుచుకొని మనల్నిద్దరిని చంపడానికి వస్తున్నాడని నా ఊహ. ఆ రథము మీద అయోధ్యరాజ చిహ్నమగు కోవిదార వృక్షము గల పతాకం ఎగురుతూ ఉంది. రామ, మన ఇద్దరం ఇక్కడే ఉందామా, లేక పర్వత శిఖరాలెక్కి అక్కడ పొంచి ఉందామా? ఈ భరతుడు మనల్ని ఇక్కడ కూడా సుఖంగా ఉండనీయక తన సైన్యంతో మన మీదకి దాడి వస్తున్నాడు. ఏం చేద్దాం రామ? ఎవరి కొరకు కైక నిన్ను అడవులకు పంపిందో ఆ భరతుడు నీ మీదికి వస్తున్నాడు. కాబట్టి భరతుడు మనకు శత్రువు. శత్రువైన భరతుడు చంపదగ్గవాడు. భరతుడు నీ రాజ్యం అపహరించి నీకు అపకారం చేశాడు. కాబట్టి అతన్ని చంపడంలో ఏ దోషమూ లేదు. నేను భరతుని సంహరిస్తాను, నీ రాజ్యం నీకు ఇప్పిస్తాను. అడవులలో ఉన్న మనల్ని వదలకుండా భరతుడు మన మీదికి వచ్చినప్పుడు అతన్ని సంహరించడంలో తప్పులేదు కదా. దీనితో కైకకు తగిన శాస్తి జరుగుతుంది. నాచే చంపబడిన భరతును చూచి కైక కుళ్ళి కుళ్ళి ఏడవాలి. అలా ఏడుస్తున్న కైకను కూడా నిర్దాక్షిణ్యంగా సంహరిస్తాను. దానితో పాపశేషం తొలగిపోతుంది. పాపాత్ముల నుండి భూదేవికి విముక్తి కలుగుతుంది. నాడు నిన్ను అడవులకు పంపినప్పుడు నాకు వచ్చిన కోపం ఈ రోజుతో చల్లారుతుంది. మన శత్రువుల రక్తంతో ఈ చిత్రకూట పర్వతాన్ని తడిపేస్తాను. భరతుని చతురంగ బలాల శవాలతో ఈ అడవిలో ఉన్న క్రూర మృగాలు విందు చేసుకుంటాయి.
నేను నా ధనుర్బాణాలు ధరించినందుకు భరతుని సేనలను చంపి వాటి రుణం తీర్చుకుంటాను, ఇందుకు సందేహం లేదు అని పౌరుషంగా పలికాడు లక్ష్మణుడు. భరతుని మీద కోపంతో ఊగిపోతున్న లక్ష్మణుని చూచి రాముడిలా అన్నాడు, లక్ష్మణ, శాంతించు, తొందరపడకు. వచ్చేవాడు భరతుడు అని నువ్వే చెప్పావు కదా. భరతుడు మనకు సోదరుడు, పైగా ధర్మాత్ముడు. ఇప్పుడు మనకు కత్తులతోనూ విలుతోనూ శస్త్రములతోనూ పని ఉంది. నేను నా తండ్రి ఆజ్ఞను పాటించడానికి అరణ్యాలకు వచ్చాను. ఇప్పుడు భరతుని చంపి ఆ రాజ్యాన్ని ఏమి చేసుకుంటాను? ఎందుకంటే నేను పద్నాలుగు సంవత్సరముల దాకా రాజ్యపాలన చేయలేను కదా. అదీ కాకుండా సోదరుని చంపితే వచ్చే రాజ్యం విషంతో సమానం, దాన్ని నేను ముట్టను. మరొక విషయం, ఈ రాజ్యమును కోరుతున్నాను అంటే అది మీ కొరకే గాని నాకు కాదు. నాకేమీ అక్కర్లేదు. ఈ పద్నాలుగు సంవత్సరముల తర్వాత నేను మీ కొరకు మాత్రమే రాజ్యపాలన చేస్తాను. నాకు రాజ్యాకాంక్ష ఏమాత్రమూ లేదు. ఇది నా ప్రతిజ్ఞ. మరొక మాట, నేను కావాలి అనుకుంటే శత్రువులందరినీ సమూలంగా నాశనం చేసి రాజ్యాన్ని కైవసము చేసుకోగలను. కానీ అది నాకు ఇష్టం లేదు. ఎందుకంటే అధర్మపరంగా వచ్చే ఇంద్ర పదవి కూడా నాకు ఇష్టం లేదు. అయినా మీకు లేని సుఖం నాకెందుకు? భరతుడు శత్రుఘ్నుడు లేని రాజ్యం నాకెందుకు? కాబట్టి శాంతించు, అసలు విషయం తెలుసుకో. నా ఊహ ప్రకారం భరతుడు తన మాతామహుల ఇంటి నుండి తిరిగి వచ్చి తన తల్లి మూలంగా మనకు అరణ్యాలకు వెళ్ళినట్టు తెలుసుకుని తిరిగి మనల్ని అయోధ్యకు తీసుకొని వెళ్ళడానికి వస్తూ ఉంటూ ఉంటాడు. ఎందుకంటే మన కుల ధర్మం ప్రకారం జ్యేష్ఠుడి రాజు కావాలి. అందువలన భరతుడు పట్టాభిషేకానికి అంగీకరించడు, కేవలం మనల్ని చూడ్డానికే వస్తుంటాడు. అది కాకుండా తన తల్లి మూలంగా ఇది అంతా జరిగింది అని తెలుసుకొని నన్ను తిరిగి అయోధ్యకు తీసుకొని వెళ్ళి పట్టాభిషేకం జరిపించవల్లని, నా రాజ్యము తిరిగి నాకు ఇవ్వవల్లనే ఉద్దేశంతోనే వస్తుంటాడు. కాబట్టి భరతుడు మనకు కలలో కూడా అపకారం తలపెట్టడు. అదే కాకుండా లక్ష్మణ, భరతుని సంగతి నీకు తెలియదా? ఇంతకు పూర్వము భరతుడు నీకు ఎప్పుడైనా ఎలాంటి అపకారమైనా చేశాడా? ఇలాంటి భయాన్ని కలిగించాడా? లేదు కదా. మరి ఇప్పుడు ఎందుకు భరతుడు మనకు అపకారం చేస్తాడు అని భయపడుతున్నావు? కాబట్టి భరతుని ఒక్క మాట కూడా అనకు. ఎందుకంటే భరతుని తిడితే నన్ను తిట్టినట్టే. మరొక మాట, ఈ లోకంలో ఎవరైనా ఎంతటి ఆపదలో ఉన్నా కన్న తండ్రిని, తోడబుట్టిన సోదరులను చంపుకుంటారా? పోని నీవు రాజ్యం కావాలని కోరుకుంటూ ఉంటే చెప్పు, భరతునితో చెప్పి అయోధ్య నా బదులు నీకిప్పిస్తాను, హాయిగా రాజ్యం ఏలుకో. ఎందుకంటే భరత, ఈ రాజ్యము లక్ష్మణుడికి అని అనగానే భరతుడు సంతోషంగా నీకు రాజ్యం ఇస్తాడు, ఆ నమ్మకం నాకుంది. చెప్పు, నీకు రాజ్యం కావాలా అని అడిగాడు రాముడు. లక్ష్మణుడు తన అవివేకపు మాటలకు సిగ్గుతో తల వంచుకున్నాడు.
మళ్ళా రాముడు అంటున్నాడు, లక్ష్మణ, అసలు విషయం ఏమిటంటే భరతుడు రాగానే మన తండ్రి దశరథుడు భరతుని వెంట పెట్టుకుని మనల్ని చూడ్డానికి వస్తున్నాడని అనుకుంటున్నాను. అంతేకాదు, మనము పడుతున్న కష్టాలు చూచి మనల్ని తిరిగి అయోధ్యకు ఆహ్వానించడానికి వస్తున్నాడేమో అని కూడా అనుమానంగా ఉంది. ఒకవేళ మనం అయోధ్యకు రావడానికి ఇష్టపడకపోతే కనీసం సీతనన్నా తన వెంట తీసుకుని వెళతాడు దశరథుడు. లక్ష్మణ, అటు చూడు, అది మన తండ్రి గారి భద్రగజం కదా. మంద్రగమనంతో ఇటే వస్తూ ఉంది. కానీ ఆ గజం మీద మన తండ్రి గారి చిహ్నమైన తెల్లటి గొడుగు ఉండాలి, అది కనిపించడం లేదు. ఏమై ఉంటుంది? తండ్రి గారు వస్తుంటే ఆయన వెంట రాజచిహ్నమైన శ్వేతఛత్రం తప్పనిసరిగా ఉంటుంది కదా. అంటే తండ్రి గారు రావడం లేదా? భరతుడు ఒక్కడే వస్తున్నాడా? సరేలే, నువ్విక్కడే ఉండు, నేను చెప్పే వరకు కదలకు అని ఆదేశించాడు రాముడు. ఇక్కడ ఇలా ఉంటే అక్కడ భరతుడు తన సేనలకు ఆజ్ఞ ఇచ్చాడు. ఇక్కడ రాముని ఆశ్రమం ఉంది, ఆ ఆశ్రమం వద్ద శాంతికి భంగం కలగకూడదు, కాబట్టి సైన్యమంతా ఈ పర్వతం చుట్టూ విడిది చెయ్యండి అని ఆజ్ఞాపించాడు. భరతుని ఆజ్ఞ ప్రకారము భరతుని సైన్యము చిత్రకూట పర్వతం చుట్టూ మోహరించింది. భరతుడు తన సేనలను చిత్రకూట పర్వతం చుట్టూ నిలిపి రాముని వెతుక్కుంటూ కాలినడకన బయలుదేరాడు. శత్రుఘ్నుని చూచి ఇలా అన్నాడు, శత్రుఘ్న, నీవు కొంతమంది సైనికులను ఆటవికులను తీసుకొని ఈ అరణ్యంలో రాముని ఆశ్రమం ఎక్కడ ఉందో వెతుకు. గుహుడు తన పరివారంతో మరొక పక్క నుండి వెతుకుతాడు. నేను కూడా నా పరివారంతో, వశిష్ఠుల వారితో, బ్రాహ్మణులతో కలిసి మరొక పక్క నుండి వెతుకుతాను. రాముని దర్శన భాగ్యం ఎవరికి కలుగుతుందో వారు అదృష్టవంతులు. రాముని చూచేటంత వరకు నాకు మనశ్శాంతి లేదు. రాముని చూచిన వెంటనే ఆయన పాదముల మీద పడి నా తల పెట్టి ఆ కన్నీటితో ఆయన పాదాలకు అభిషేకం చేస్తాను. రాముడు తిరిగి అయోధ్యకు వచ్చి తన రాజ్యాన్ని స్వీకరిస్తాను అని చెప్పే వరకు నేను ఆయన పాదాలు వదలను. రాముని పక్కనే ఉండి రాముడు ముఖ కమలాన్ని సర్వదా దర్శించే లక్ష్మణుడు ఎంతటి అదృష్టవంతుడో కదా. అన్ని కష్టాలకు ఓర్చి రాముని అనుసరించిన మా వదిన సీతమ్మ కృతార్థురాలు. రాముడు తిరుగాడే ఈ పర్వతము, ఈ వనములు, ఈ నది ఎంతో పుణ్యం చేసుకున్నాయి. లేకపోతే ఎక్కడో అయోధ్యలో ఉండవలసిన రామ పాద స్పర్శ వీటికి లభిస్తుందా అని ఆ పరిసరాల యొక్క శోభను పొగుడుతూ భరతుడు రాముని వెతకడానికి ఉపక్రమించాడు. పర్వత చర్యలు, చెట్లు, పుట్టలు, కొండగుహలు అన్నీ గాలిస్తున్నాడు. వారంతా ఒక పెద్ద సాలవృక్షం వద్దకు వచ్చారు. వారికి గాలిలోకి లేస్తున్న పొక్క కనపడింది. అక్కడ ఏదో ఆశ్రమం ఉండవచ్చు అని అనుకున్నారు. అది రాముని ఆశ్రమం, అక్కడ రాముడు ఉంటాడు అని మనసులో రూఢి చేసుకున్నాడు భరతుడు. ఇంతలో గుహుడు కూడా అక్కడికి వచ్చాడు. భరతుడు గుహునితో కలిసి రాముని ఆశ్రమం దగ్గరికి కాలి నడకన వెళ్ళాడు.
శత్రుఘ్నుడు తన వెంటరాగా భరతుడు వడివడిగా రాముని వద్దకు వెళుతున్నాడు. భరతుని వెనక వశిష్ఠుడు, దశరథుని ముగ్గురు భార్యలను తీసుకుని వెళుతున్నాడు. సుమంత్రుడు కూడా భరతుని వెనకనే వెళుతున్నాడు. భరతునికి దూరంగా ఒక పర్ణశాల కనపడింది. ఆ పర్ణశాల ముందు కొన్ని కట్టెలు, పుష్పాలు కనపడ్డాయి. అక్కడ ఉన్న చెట్లకు కొన్ని నారచీరలు వేలాడుతున్నాయి. రాముడు అక్కడే ఉన్నాడు అని రూఢి అయింది భరతునికి. ఉద్వేగంతో వెళుతున్నాడు భరతుడు. శత్రుఘ్న, చూచావా, అదే భరద్వాజుడు చెప్పిన ప్రదేశం. ఇక్కడే మందాకిని నది ప్రవహిస్తూ ఉంది. ఇక్కడి చెట్లకు నారచీరలు వేలాడుతున్నాయి. అదిగో ఆ పర్ణశాల దగ్గర ఉన్న అగ్ని నుండి పుట్టిన పొగ పైకి లేస్తూ ఉంది. రాముడు ఇక్కడే ఉన్నాడు అనే నా అనుమానం. మనం ఇక్కడే రాముడు చూస్తాం. సుమంత్ర, అయోధ్యా సింహాసనం మీద కూర్చోవలసిన రాముడు ఇక్కడ కటిక నేల మీద పద్మాసనం వేసుకుని కూర్చొని ఉన్నాడయ్యా. దీనికంతటికీ నేనే కారణం. నా మూలాన్నే రామునికి ఇన్ని కష్టాలు వచ్చాయి. నేను రాముడు సీత పాదముల మీద పడి క్షమాపణ కోరినా కానీ నాకు మనశ్శాంతి లభించదు అని అంటూ భరతుడు దూరంగా ఉన్న పర్ణశాల వైపు వడివడిగా నడుస్తున్నాడు. భరతుడు ఆ పర్ణశాలను సమీపించాడు. భరతుని మనస్సంతా ఉద్వేగపూరితంగా ఉంది. ఆ పర్ణశాల లోపలికి తొంగి చూచాడు. జడలు కట్టిన వెంట్రుకలతో నేల మీద జింక చర్మం పరుచుకొని దాని మీద కూర్చొని ఉన్న రాముని చూచాడు భరతుడు. రామునికి అటు ఇటు సీతా లక్ష్మణులు కూర్చొని ఉన్నారు. భరతుని దుఃఖం పొంగుకొని వచ్చింది. రాముడి దగ్గరికి పరుగెత్తుకొని వెళ్ళాడు. భరతుని కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. కళ్ళు సరిగా కనిపించడం లేదు. దుఃఖముతో గొంతు బొంగురు పోయింది. ఆ బొంగురు గొంతుకుతో భరతుడు ఇలా అన్నాడు, రామా, నీవా ఈ నేల మీద కూర్చొని ఉన్నది? అమాత్యులు సేవిస్తుంటే రాజసింహాసనం మీద కూర్చోవలసిన నీవు జింక చర్మం మీద కూర్చొని ఉన్నావా? పట్టు పీతాంబరములు ధరించవలసిన నీవు నారచీరలు కట్టుకుని ఉన్నావా? చిత్ర విచిత్రములైన పుష్పములు ధరించవలసిన నీ సరస్సు మీద ఈ జటలు ఎలా ధరించావు? ఒక రాజుగా యజ్ఞ యాగాలు చేయవలసిన నీవు ఇక్కడ అడవులలో కష్టాలు పడుతున్నావా? అగరు చంద్రములతో అలరారవలసిన నీ శరీరము మట్టి కొట్టుకుని పోయిందా? సుఖపడవలసిన నీవు ఇలా కష్టాలు పడుతుంటే ఆ కష్టాల కారణమైన నాకు ఈ సుఖాలు ఎందుకు అని ఏడుస్తూ రాముని పాదాల మీద పడ్డాడు భరతుడు. రాముని పాదాలను తన కన్నీటితో తడుపుతున్నాడు. ఒకసారి తల ఎత్తి రామా అని పిలిచి మరలా రాముని పాదాల మీద పడిపోయాడు భరతుడు. తరువాత భరతునికి మాట రాలేదు. బిగ్గరగా ఏడుస్తున్నాడు. శత్రుఘ్నుడు కూడా దుఃఖం ఆపుకోలేక రాముని పాదాల మీద పడ్డాడు. రాముడు తమ్ములను చూచిన సంభ్రమంతో భరత శత్రుఘ్నులను తన రెండు చేతులతో పొదివి పట్టుకొని లేవనెత్తాడు. రాముడు భరత శత్రుఘ్నులను గట్టిగా తన హృదయానికి హత్తుకున్నాడు. రాముని కూడా దుఃఖం ఆగడం లేదు. భోరున విలపిస్తున్నాడు. ఇంతలో వెనుకగా వస్తున్న సుమంత్రుడు, వశిష్ఠుడు కూడా పర్ణశాల లోపలికి వచ్చారు. మిగిలిన విషయాలు తరువాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.